ప్రకృతి విపత్తులు సంభవించిన సమయంలో క్షేత్రస్థాయిలో ఉండే గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది త్వరితగతిన పనిచేయాలని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ఆదేశించారు. సోమవారం ఉదయం స్థానిక కలెక్టరేట్లోని బీఆర్ అంబేద్కర్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 50 మంది అర్జీలు సమర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అరుణ్ బాబు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది కార్యాలయాల్లో ప్రజలకు అందుబాటులో ఉన్నప్పుడే రాబోయే ప్రమాదాలను ముందుగా గుర్తించే అవకాశం ఉంటుందన్నారు. జిల్లాలో భారీ వర్షాలు కురిసిన గ్రామాల్లో ప్రజా సమస్యలపై స్పందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన సచివాలయ సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. మండల స్థాయి ప్రత్యేక అధికారులు ఎప్పటికప్పుడు సచివాలయాలు తనిఖీ చేసి సిబ్బంది కార్యాలయ విధుల్లో క్రమం తప్పకుండా హాజరై ప్రతిరోజు 3 పూటల అటెండెన్స్ వేసేలా చూడాలని ఆదేశించారు. రానున్న 2 రోజులు వర్ష సూచనలు ఉన్న నేపథ్యంలో అధికారులంతా అప్రమత్తంగా వ్యవహరించాలని, వర్షం వరద ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించారు. ఇప్పటికే ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ల ద్వారా పరిస్థితిని మండల స్పెషల్ ఆఫీసర్లు పర్యవేక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో joint collector Suraj Dhanunjay, DRO Vinayakam, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
AP differently abled assistance corporation తరఫున National Handicapped Finance Corporation Government of India వారు స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఒక్కొక్కరికి కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళ ఉపాధి కోసమని డిజేబుల్డ్ వాళ్ళందరికీ కూడా 5 lakhs sanction అయిందండి. అంటే ఇది లోన్ అమౌంట్ తక్కువ ఇంట్రెస్ట్తో, అంటే 60 ఇన్స్టాల్మెంట్స్లో 5% మాత్రమే పడుతుంది. వీళ్ళు ఒక్కొక్కరు కూడా కిరాణా, టెంట్ హౌసు, సెంటరింగు ఇలాంటివన్నీ కూడా వాళ్ళ స్వయం ఉపాధితో వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టుగా గవర్నమెంట్ వాళ్ళు ప్రోత్సహించడానికి ఈ లోన్ మంజూరు చేయడం అయినది. గౌరవనీయులైన జాయింట్ కలెక్టర్ గారు ఈ డిఫరెంట్ లేబుల్ కార్పొరేషన్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మన జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వారి చేతుల మీదుగా ఐదుగురికి ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున మంజూరు చేయడం జరిగిందండి. Thank you sir, thank you.